Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను గోంగూర ఎగ్ కర్రీ చేసి చూపిస్తాను, చూద్దాం. మనం ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఉంచుకోవాలి, పచ్చిమిర్చి నిలువు కోసుకోవాలి, గుడ్లను ఉడకబెట్టుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి వీడియోలో చూపించినట్టు చూసారా, కనిపిస్తుంది చూసారు కదా. మనం గోంగూరని తీసుకోవాలి. గోంగూరని మనం బాగా కడుక్కొని దాన్ని మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ గోంగూరని, పచ్చి గోంగూరని మనం ఉడకబెట్టుకొని దాన్ని చల్లగైన తర్వాత మిక్సీ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను పేస్ట్ ఎలా చేసుకోవాలని. అగోండి మిక్సీలో చూసారా పేస్ట్, దీన్ని పేస్ట్ చేసుకున్నాం మనం. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి.
ఈరోజు మీకు నేను ఒక రుచికరమైన వంటతో మీ ముందుకు వచ్చాను. ఆ కర్రీ ఏంటనుకుంటున్నారు? గోంగూర గుడ్లు కూర. ఈ కర్రీ చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్దాం.
యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు మీరు ఇది ట్రై చేసి ఉంటారో లేదో తెలీదు, చాలా రుచికరమైన కూర ఇది. గోంగూర అంటేనే మా ఆంధ్ర వంట అండి. గోంగూర ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. నేను ఇంతకుముందు గోంగూర మీట్తో కర్రీ చేశాను, అది ఎవరు చూసారో లేదో తెలీదు. అది టేస్ట్ అదిరిపోయిందండి. ఆ వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి, చాలా బాగుంటుంది. గోంగూర ఆ పుల్లదనం ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ కూడా మీరు ట్రై చేయండి ఫుల్ వీడియో చూసిన తర్వాత. వీడియో చూసే ముందు ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా లైట్గా గోధుమ కలర్ వచ్చినట్టు చూసుకొని మనం తీసేయాలి. తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు యాడ్ చేయాలి మీకు చెప్తాను, మీకు తెలిసిందే కానీ ట్రై చేయండి అంతే. ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేద్దాం. అది లైట్గా గుండగా పచ్చిమిర్చి నిలువుగా కోసుకొని ఉంచుకోవాలి. ఫస్ట్ మనం గోంగూరను ముందునే ఉడకబెట్టుకొని దాని పక్క తీసి పేస్ట్ ఒక స్పూన్ కొద్ది తక్కువ వేసుకోండి. ఏం లేదండి, గోంగూరని మనం నీటిలో ఉడకబెట్టుకున్న తర్వాత మిక్సీలో తీసుకొని పేస్ట్ చేసుకోవడమే. జీలకర్ర యాడ్ చేసుకోండి, ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోండి. మనం గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకున్నాం. చూసారా పేస్ట్, దీన్ని మనం యాడ్ చేద్దాం.
ఆ పేస్ట్ ఎలా చేసుకోవాలో కూడా మీకు ముందు చెప్పాను. చూసారా మిశ్రమం ఎంత బాగా కలుస్తుందో, అలా కలాలి నీట్గా. ఆ ఉల్లిపాయలో పచ్చిమిర్చి వేగాయి కదా, వాటిలోకి గోంగూర నీట్గా మనం వేపుకోవాలి నీట్గా. ఇందులో నీరు కూడా మనం యాడ్ చేసుకోవాలి. అది కూడా ఎప్పుడు యాడ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు మన మసాలా ఐటమ్స్ కారం, ధనియాల జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోండి, స్పూన్నర. తర్వాత ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూను, స్పూన్నర వేసుకోండి. ఉప్పు కూడా యాడ్ చేద్దాం. ఎవరైనా గోంగూర తినలేని కూడా ఒకసారి ట్రై చేయండి. గోంగూర చాలా చాలామంది అంటారు వేడని, కానీ ఒకసారి ఇక తింటాం మనం వీక్లీ వన్స్. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని సరిపోలేదు. మీకు నేను ప్రతి వంటలో కూడా ఆయిల్ చాలా తక్కువ వాడుతున్నాను చూసారా. మీరు వీడియోస్ ప్రతి చూస్తే మీకు అర్థం అవుతుంది. ఇంకా తక్కువ వాడచ్చు, కానీ అప్పుడు టేస్ట్ ఉండదు. ఆయిల్ తగ్గిస్తే మనకు టేస్ట్ పోద్ది. ఇదిగోండి మనం వేపుకున్న గుడ్లు ఇందులో యాడ్ చేద్దాం. మరి మీరు అందరూ ఇలా ట్రై చేసారో లేదో తెలియదు. ఈ ఇది నేను వండింది వీడియో మీరు ఫుల్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలాగుందని, నాకు తెలుస్తుంది. అప్పుడు ఇంకా ఉత్సాహంగా ఇంకా మంచి మంచి వంటలు చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకొన్ని వాటర్ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఈ మిశ్రమం అంతా దగ్గర కావాలి. దగ్గరికి అయిన తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్టే. గోంగూర ఎగ్ కర్రీ రుచికరమైన. చూసారా మిత్రమా, ఇదంతా దగ్గర కావాలన్నమాట. మీకు చూపిస్తాను ప్రతిదీ క్లారిటీ, ప్రతి వీడియోలో మీకు నీట్గా చూపిస్తున్నాను. ఉప్పు సరిపోయిందో చెక్ చేసుకున్నాను. ఉప్పు చాలేదు, ఉప్పు యాడ్ చేయాలి. సూపర్గా ఉంది టేస్టు. గోంగూర అంటేనే సూపర్ అండి. కొంచెం ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాం.
మిత్రమా, నేను టేస్ట్ చూశాను. వేడి వేడి అన్నంలో ఆ గోంగూర గుడ్డు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది మిత్రమా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి కంపల్సరీ. నేను గోంగూరతో ఇది మూడోసారి చేయడం. ఇంతకుముందు గోంగూర ఎండినెత్తలు చేసి చూపించాను, తర్వాత గోంగూర మీట్తో చేసి చూపించాను, ఇది గోంగూర ఎగ్, ఇది మూడో వీడియో. ఆ వీడియోస్ బాగా మీరు చూసారో లేదో చూడాలో తెలియదు కానీ అవి కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇంక కొత్త ఛానల్ కదండి, ఇంకా రీచ్ అవుతుంది. మీరు లైక్ చేస్తే ఖచ్చితంగా పది మందికి రీచ్ అవుద్ది. ఫ్రెండ్స్, నేను నా ట్రావెల్ బ్లాగ్లో నేను పురాతనమైన పదకొండవ శతాబ్దంలోని మన మల్లికార్జున మండలంలోని జైతి శివుడి దేవాలయం దర్శించుకున్నాం.
మెంటాడ
ఆ వీడియోని మీకు చేసి చూపించాను, దాని చరిత్ర కూడా క్లారిటీ చెప్పాను. ఆ వీడియో మీరు చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే మన పురాతనమైన దేవాలయాన్ని మనం కాపాడుకుందాం. ఆ వీడియో చూసి నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఇంక నెక్స్ట్ మీకు సారిపల్లి శివాలయం దేవాలయం కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇలాగ మంచి మంచి డ్యామ్స్ కానీ మంచి ట్రావెల్ బ్లాగ్స్ మనం చూడ చూడదగిన మంచి ప్లేస్లు మీకు కవర్ చేసి నేను చూపిస్తాను. నెక్స్ట్ రామతీర్థాలు, మన విజయనగరం లోకల్ ప్లేస్లని నేను మీకు కవర్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ అవుట్ ఆఫ్ వెళ్దాం. మిత్రమా, చూసావా ఎంత దగ్గరికి అయింది ఈ వాటర్ కంటెంట్ అంతా నీట్గా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నేను టేస్ట్ చూశాను, ఎక్సలెంట్. చూడు, మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. బాగా ఆ ఎగ్కి గోంగూర బాగా పట్టింది. అలాగే నిలువుగా కోసుకుంటే మనం వేసిన మసాలాలు కూడా అందులో బాగా ఎక్కుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అవుట్పుట్ చూసారా, ఫైనల్ అవుట్పుట్. ఇలాగే మీకు ముందుకి మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ నాకు ఉండాలి. లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.